Hey hello besties, welcome to our channel Suma's world. ఈరోజు రెస్ రెసిపీ ఏంటంటే మిరపకాయ బజ్జీ అండి. మంచిగా వర్షం పడినప్పుడు లేదా సాయంత్రం స్నాక్స్ తినాలనుకున్నప్పుడు వేడివేడిగా ఈ బజ్జీలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో మొత్తం ఈ బజ్జీలు చేయడానికి మెయిన్ ట్రిక్స్ అండ్ టిప్స్ అంతూ వీడియోలో చెప్తూ చేయడం జరిగింది. సో ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. సో మనకు స్ట్రీట్ స్టైల్ బయట చేసే బజ్జీల్లాగా ఇంట్లో క్రిస్పీగా ఆ స్పాంజినెస్గా అంతా రావాలి అంటే సో మన వీడియో మొత్తం వాచ్ చేయండి. మొత్తం నేను టిప్స్ అండ్ ట్రిక్స్తో మొత్తం చెప్పాను ఇక్కడ వీడియోలో. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఇక్కడ వచ్చి మనకి పిండి చూస్తున్నారు కదా, శనగపిండి ఈ విధంగా ఉండాలండి. కొంచెం బరక బరకగా, కొంచెం ఇలా మరీ సాఫ్ట్గా కూడా చేసేయకూడదు. సో నేను ఆడిచ్చి తెచ్చుకున్న పిండి అండి ఇది, రెడీమేడ్గా నేను షాప్లో కొనుక్కున్నది కాదు. సో దీనికైతే మనం పచ్చిమిరపకాయలు ఫస్ట్ అంటే నూనెలో వేస్తే చిట్లుతాయి, పగులుతాయి కదా. సో అలా కాకుండా ఉండడానికి చివరన చిల్ పచ్చిమిరపకాయలకి చివరన అలా కట్ చేయాలండి. సో దీనిలో ఏంటంటే ఒక బౌల్లో మనము వాటర్ తీసుకొని ఆ వాటర్లో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం సోడా పిండి అంటే వంట సోడా కలుపుకొని అండ్ దాని వాటర్కి తగ్గట్టు మనం శనగపిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. యాక్చువల్గా మనమైతే ఫస్ట్ శనగపిండి వేసి తర్వాత వాటర్ వేస్తాం కదా, అలా కాదు. వాటర్ వేసుకొని వాటర్లో కొంచెం ఉప్పు, సోడా పిండి అంటే వంట సోడా వేసుకొని ఈ శనగపిండి ఇలా కలుపుకుంటూ రావాలండి. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి శనగపిండి అనేది, అప్పుడు మనకి perfectga వస్తుంది హోటల్ స్టైల్ లాగా. దీనిలో మనకు కావాలనుకుంటే ఇలా కొంచెం వాము, జీలకర్ర యాడ్ చేసుకునే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. టోటల్ మీ ఆప్షన్ అండి, ఆప్షనల్ అండి అది. వద్దనుకున్న వారు జస్ట్ శనగపిండి మాత్రమే వేసుకోవచ్చు, స్కిప్ చేసేయచ్చు. సో నేనైతే ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఈ వీడియో చేయడం జరిగిందండి. సో మంచిగా మనకి హోటల్ స్టైల్ రావడానికి చూస్తున్నారు కదా, పిండి మొత్తం మంచిగా కలుపుకోవాలి. సో శనగపిండి వేసి ఒక ట్వం టెన్ ట్వంటీ మినిట్స్ పక్కన పెడితే మంచిగా అబ్జర్వ్ అయ్యి బజ్జీలు అనేది మంచిగా పొంగుతాయి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి, మరీ లూజ్ కాకూడదు, మరీ గట్టిగా అవ్వకూడదు పిండి అనేది. సో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, దాన్ని అలా ఒక్క వారగా అంటే ఒక సైడ్ పచ్చిమిరపకాయ కనిపించేలాగా, చిల్లీ కనిపించేలాగా చేస్తే మనకి మంచిగా చిల్లీస్ ఉడుకుతాయి. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా వస్తుందో కలర్ కానీ ఆ.
స్ట్ర స్ట్రక్చర్ కానీ అంతా. సో ఇలా బయట స్టైల్ లాగే ఉంది కదా, మనం బయట షాపుల్లో తినేలాగే కనిపిస్తుంది కదా బజ్జీ. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో చూడండి ఎంత మంచిగా చిల్లీ అంటే పచ్చిమిరపకాయ మొత్తం మంచిగా కుక్ అయ్యి ఆ బజ్జీ కానీ అంత మనకి ఇంట్లో వేస్తే ఏదో పల్చగా ప అలా వస్తుంది కదా. సో ఆ టిప్స్ అండ్ ట్రిక్స్ నేను వాళ్ళని అడిగి చేసి మనకు వీడియో చేయడం జరుగుతుంది. So thanks for watching this video.